నమో వెంకటేశాయ.
శ్రీ వెంకటేశ్వరుని దర్శనం తర్వాత భక్తులు శ్రీ సీతారామచంద్రస్వామి ఆలయం చేరుకుంటారు. అక్కడ శ్రీ సీతారామచంద్రస్వామి, సత్యనారాయణ స్వామి, వేణుగోపాల స్వాముల్ని దర్శించుకుని భక్తులు పరవశులవుతారు.
శ్రీ Venkateswara Swami మందిరానికి పక్కనే ఉన్న శ్రీ సీతారామచంద్రస్వామి ఆలయంలో భక్తులకు స్వామి దివ్యమంగళ విగ్రహం కనువిందు చేస్తుంది.
రవికులుడితడు భూమి జకుపతి అయిన పురుష నిధానము రాముడు రాఘవుడు రవికులుడితడు.
శ్రీరామచంద్రమూర్తికి ఎదురుగా పవనపుత్ర ఆంజనేయ స్వామి ప్రతిష్ఠించబడ్డారు.
పెరిగినాడు చూడరో పెద్ద హనుమంతుడు.
భక్తులు శ్రీరామచంద్రులకు జరిగే అర్చనలు చూసి తమ జన్మలు సార్థకమైన అనుభూతిని పొందుతారు. శ్రీ సీతారామచంద్రస్వామి ఆలయానికి కుడివైపు శ్రీ సత్యనారాయణ స్వామి ఆలయం,
వేదములోను తెంపగా వేడుకలు దైవారగా ఆదరించి దాసుల మోహన నారసింహుడు.
ఎడమవైపు శ్రీ వేణుగోపాలస్వామి ఆలయం భక్తులకు దర్శనమిస్తాయి. శ్రీ వేణుగోపాలస్వామిని దర్శించుకుని తన్మయులవుతారు.
చక్కని తల్లికి చాంగు భల తన చక్కెర మోవికి చాంగు.
అనంతరం భక్తులు శ్రీ షిరిడి సాయిబాబా నిలయం చేరుకొని బాబా పాదుకులను కళ్లకద్దుకుంటారు. బాబాకు వివిధ వేళలలో ఇచ్చే హారతి సేవలను చూసి తన్మయులవుతారు. మనము ఆ సేవలను దర్శిద్దాం పదండి.
Sunki Saala మందిర సమూహంలోని మరో ప్రధానాలయం షిరిడీ సాయిబాబా ఆలయం.
మహిలో వెలసిన మహనీయుడవు, మహిమలు చూపే మహితాత్ముడవు, షిరిడి సాయి దేవా చిదానంద భావ.
శ్రీ సాయిబాబా ఆలయంలోకి ప్రవేశించిన భక్తులకు బాబావారి విగ్రహానికి ఎదురుగా చిన్న నంది దర్శనమిస్తుంది.
మహిలో వెలసిన మహనీయుడవు, మహిమలు చూపే మహితాత్ముడవు.
నందికి నమస్కరించుకున్న భక్తులు బాబా పాదుకలను దర్శించుకుని వాటిని స్పృశించి మనసా వాచా కొలుస్తారు. అటుపిమ్మట సాయిబాబాను దర్శించుకుని తమ కోర్కెలను బాబాకు విన్నవించుకుంటారు.
జలముతోన దీపములను జ్వలింపజేసితివి, జలముతోన దీపములను జ్వలింపజేసితివి.
బాబా దర్శనం చేసుకున్న భక్తులు తదనంతరం ఆ ప్రక్కనే ఉన్న శ్రీ భవానీ శంకరస్వామి ఆలయం చేరుకుంటారు. ఈ మందిర ప్రాంగణంలో ఉన్న సరస్వతీదేవి, భవానీ మాతలను దర్శించుకున్న భక్తులు అలౌకిక ఆనందానికి లోనవుతారు.
ఆలయ గర్భగృహంలో నాగభూషణుడైన శ్రీ భవానీ శంకరస్వామి లింగరూపంలో భక్తులకు కనువిందు చేస్తారు.
జన్మజ దుఃఖ వినాశకలింగం తత్ప్రణమామి సదాశివలింగం.
దేవముని ప్రవరార్చితలింగం కామదహన కరుణాకరలింగం
రావణ దర్ప వినాశకలింగం తత్ప్రణమామి సదాశివలింగం.
సర్వసుగంధసులేపితలింగం బుద్ధి వివర్ధన కారణలింగం
సిద్ధసురాసురవందితలింగం తత్ప్రణమామి సదాశివలింగం.
శంకర దర్శనం చేసుకున్న భక్తులు స్వామి ఆలయానికి కుడిపక్కన ఉన్న శ్రీ సరస్వతీ మందిరాన్ని చేరుకుని ఆ చదువుల తల్లికి మొక్కుకుంటారు. విద్యాబుద్ధులు ప్రసాదించమని వినయంగా వేడుకుంటారు.
పద్మాక్ష్యై నమః. ఓం పద్మవక్త్రాయై నమః. ఓం శివానుజాయై నమః. ఓం పుస్తకహస్తాయై నమః. ఓం జ్ఞానముద్రాయై నమః. ఓం రమాయై నమః. ఓం కామరూపాయై నమః. ఓం మహావిద్యాయై నమః. ఓం మహాపాతకనాశిన్యై నమః. ఓం మహాశ్రయాయై నమః. ఓం మాలిన్యై నమః. ఓం మహా
ఆపై శివాలయానికి ఎడమ పక్కన ఉన్న భవానీమాతను దర్శించుకుంటారు.
ఈ ఆలయ ప్రాంగణంలోనే ఉన్న శ్రీ వినాయకుని, సుబ్రహ్మణ్య స్వామిని దర్శించుకుని భక్తులు తమ తీర్థయాత్ర సఫలమయ్యిందన్న అనుభూతిని పొందుతారు.
ఓం నమో నారాయణాయ. ఓం నమో నారాయణాయ. ఓం నమో నారాయణాయ. నారాయణాయ సగుణ బ్రహ్మణే సర్వపారాయణాయ శోభనమూర్తయే నమో. నారాయణాయ సగుణ బ్రహ్మణే సర్వపారాయణాయ శోభనమూర్తయే నమో. నమో నారాయణాయ, నమో నారాయణాయ, నమో నారాయణాయ, నమో నారాయణాయ.
ఓం నమో వెంకటేశాయ.